నమస్కారం, welcome to MO news. వివాహేతర సంబంధం ఓ వ్యక్తి ప్రాణాల మీదకు తెచ్చింది. ప్రియుడిని చంపాలన్న ప్లాన్ బెడిసికొట్టి పోలీసులకు చిక్కింది ప్రియురాలు. ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో సంచలనం రేపిన సంఘటన వివరాలను సిఐ వేణు మీడియాకు వెల్లడించారు.
అంతేలే, ఒక షాట్ ఒక్క.
పోలీస్ వేసే తాళ్ళు కట్టేసి ఇచ్చేసి పోలీస్.
నీళ్ళు ఇస్తున్నాం. అమ్మాయి ఏం చేస్తుంది?
మీ వాళ్ళు లేనా? ఎట్లా పడినావు?
వార్తలు పెట్టాలంటే వార్తలు పెట్టినప్పుడు మార్తారు. వార్త పెట్టేటప్పుడు
నరేష్ అప్పుడు
నేను తీసుకున్నాను, దూరంగా ఉంటా.
ఇది చేసాం సార్. వెరైటీ అంటే మసి అంతా మసి పగలు కొడితే లాక్ అది వచ్చి ఆడ పడిపోయింది. పెట్రోల్ తీసుకొచ్చింది, యాసిడ్ కాదు ఇది, పెట్రోల్ తీసుకొచ్చింది.
నేను నా బిడ్డ ఇంటికాడ ఈరోజు ఉదయం టైం నేను చూసుకోలేదు, 9 పైన 10 అట్టుంటుంది. గుడ్డలు ఉతుక్కుంటున్నాను సార్. నేను అటు మళ్ళీ కూర్చొని గుడ్డలు ఉతుక్కుంటున్నా, నా బిడ్డ పిండి ఆరేస్తుంది. ఒకసారిగా మంటలు వచ్చేసినాయి సార్. నేను తిరిగి చూసేలోపు నా బిడ్డకి మంటలు చుట్టుకొని ఉండే అంతే. నా చేతిలో గుడ్లు ఉతుక్కుంటా మోటార్ ఆన్ చేసి పైపు ఉంది కాబట్టి నేను నీళ్లు పట్టేసి నా బిడ్డకి ఆమె పరిగెత్తుకుంటా వచ్చేసినాం. ఇళ్ళ సాయ వచ్చేసినాం. ఆమె అంబులెన్స్కి ఫోన్ చేసినాం కానీ నా బిడ్డ బాధ చూడలేక నేను ఆటోలో వేసుకొని హాస్పిటల్కి తీసుకొచ్చినా సార్.
ఎందువల్ల ఎవడేశారు?
ఎవరు దాడి చేశారు?
ఏంది అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే పెట్రోల్ పోసింది సార్. పెట్రోల్ పోసి అగ్గిపుల్ల వేసారు.
ఎవడేశారు?
ఒక మగ మనిషి వేసిండు సార్. అది రూపురేఖలు ముక్కు మొహం కూడా నేను చూసేంత టైం నాకు లేదు.
వాడు మీకు గతంలో పరిచయం, మీకు గతంలో పరిచయం ఉండేవాడు వాడు?
అంటే ఆ మంటల్లో గతంలో వాడు మాకు ఇంటి పని చేస్తున్నాడు సార్. గతంలో మాకు ఇంటి పని చేస్తున్నాడు. వాడి పేరు మహేష్ అని మాకు తెలుసు. కానీ వాడు ఈరోజు రకానికి ఒక పేరు చెప్తున్నాడు. అవన్నీ నాకు తెలియదు. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పగలుగుతాను సార్.
అతనికి ఎట్లా గాయాలయ్యింది?
సార్
అతనికి కూడా గాయాలు ఉన్నాయి కదా అతనికి.
నాకు తెలియదు సార్ దాని గురించి. నా బిడ్డ నైటీలో గుడ్డలు ఆరేస్తుంది కాబట్టి అది నేనే అనుకొని పోసిండో అది ఏం సంగతి అనేది వాడు మనసుకు తెలియాలి, వాడికే తెలియాలి సార్, నాకైతే తెలియదు.
అతని గాయాలు ఎలానే అతని మీద ఎవరు పోసారు?
ఇంకా
అతని మీద ఎవరు పోసారు?
ఎవరు పోసిండ్రు అనేది నాకెట్ట తెలుసు సార్. నేను అట్ట మళ్ళీ కూర్చొని నేను గుడ్డలు ఉతుక్కుంటున్న దాన్ని నేను.
రోజు ఇంకా తేదీ 6/3/2024న ఈ ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెంలో ఈ మస్తాన్ రెడ్డి అలియాస్ మస్తాన్ అయ్యే అతను ఈ కాలిన గాయాలతో వచ్చి ప్రభుత్వ ఆసుపత్రి ఆత్మకూరులో చేరినాడు. మేము దానిపైన దర్యాప్తు చేయగా ఇంటి అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ ఇవన్నీ కూడా విచారించి మాకు తెలిసిన విషయం ఏమంటే, ఈ మస్తాన్ రెడ్డికి అదేవిధంగా ఈ అప్పారావుపాలెంకి చెందిన వజ్రమ్మ అనే ఆమెకి గత 9 సంవత్సరాలుగా వివాహేతర సంబంధం ఉంది. ఇతనికి వివాహం కాలేదు. ఆమెకి వివాహం అయ్యి ఆమె భర్తను విడిచిపెట్టి దూరంగా ఉంటుంది. ఈ క్రమంలో వాళ్ళిద్దరికీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయి ఈ మధ్యకాలంలో. అంటే ఆమె వేరే అతనితో మాట్లాడుతుందని, ఇతనే కాకుండా వేరే అతనితో కూడా అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పేసి వివాదం. దీనిపైన అతను గట్టిగా వార్న్ చేస్తున్నాడు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో అతన్ని దూరంగా పెట్టిందని చెప్పేసి చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఎవరైతే ఈ మస్తానయ్య ఉన్నాడో ఇతను కడపలో బయలుదేరి పనులు చేసుకుంటా ఉంటే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇంటికి రమ్మని చెప్పి ఇన్వైట్ చేసిందని, ఆ క్రమంలో ఈరోజు ఉదయం సుమారు 10 గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చి అప్పారాపల్లిలో ఈ వజ్రమ్మ ఇంటికి రాగా ఈమెతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత నేను స్నానం చేసి రాపో, నీళ్లు పెట్టున్నాను, టిఫిన్ చేద్దామని చెప్పి బాత్రూంలో పంపించి బయట నుంచి గడి పెట్టి తాళం వేసేసి అతని పైన తలుపు పైన ఉన్న గ్యాప్ నుంచి ఆ రూమ్లో పెట్రోల్ పోసి బాత్రూంలో నిప్పంటించే ప్రయత్నం చేసి అతను చంపే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో అతను కాలిన గాయాలయ్యి గట్టిగా అరుస్తూ తలుపును గట్టిగా తన్నగా బయట చిలుకుడిపోయి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సమయంలో ఎవరో 108 కాల్ చేసినట్టు 108 వస్తే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసినారు. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు వజ్రంతో పాటు ఆమె చిన్న కూతురు కూడా ఇంటి దగ్గరే ఉన్నదని చెప్పేసి అతని బయటకు వచ్చే పరిగెత్తే క్రమంలో వాళ్ళ చిన్న కూతురు కూడా వాకిలి దగ్గర ఉన్నట్టు ఆమె కూడా కొద్దిగా చేతులు కాయలు అతని మంటల్లో తగిలి కాలిన కాయలు తగిలినట్టుగా తెలుస్తూ ఉంది. దీనిపైన విచారణ చేస్తున్నాము. ఏదేమైనా పూర్తి దర్యాప్తు చేసి వివరాలు తెలియజేస్తాము.